ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. వీఐపీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులకి ఒక చేదు వార్త అండి. అది ఏంటి అంటే, ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో రికమెండేషన్ లెటర్స్ ద్వారా స్వామివారి దర్శనాలను ఇంకా వసతిని ttd వారు పూర్తిగా రద్దు చేస్తున్నట్టు ttd నుంచి అఫీషియల్గా ఒక ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఆ అప్డేట్ ని వివరించే ప్రయత్నం చేస్తానండి. ఈ అప్డేట్ ని news dot Tirumala dot O R G అనే అఫీషియల్ న్యూస్ వెబ్సైట్ లో అయితే ttd వారు ఇవ్వడం జరిగిందండి. ఎన్నికల కోడ్ నేపథ్యంలో గతంలో వలె తిరుమలలో వసతి, శ్రీవారి దర్శనానికి సిఫారసు లేఖలు స్వీకరించబడవు. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు నిబంధనల ప్రకారం శ్రీవారి దర్శనం, వసతి ttd. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ttd ధర్మకర్తల మండలి నిర్ణయం మేరకు శనివారం నుండి తిరుమలలో వసతి, శ్రీవారి దర్శనానికి సిఫారసు లేఖలను రద్దు చేస్తున్నట్లు ttd ఒక ప్రకటనలో తెలిపింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు వారి కుటుంబ సభ్యులకు నిర్దేశించిన విధి విధానాల మేరకు దర్శనం, వసతి కల్పిస్తారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఏ రకమైన వసతి, దర్శనాలకు కూడా సిఫారసు లేఖలు స్వీకరించబడవు. కావున భక్తులు మరియు వీఐపీలు ఈ విషయాన్ని గమనించి సహకరించవలసిందిగా ttd విజ్ఞప్తి చేస్తుంది. ttd ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఓకే అండి, ఇది ttd నుంచి వచ్చిన అఫీషియల్ ప్రెస్ అప్డేటు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది శ్రీవారి భక్తులు కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేసి కావచ్చు, ఇంకా మన ఛానల్లో కామెంట్ రూపంలో కావచ్చు, అలాగే మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లో కావచ్చు, ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నది ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలు కల్పిస్తారా, అకామిడేషన్ ఇస్తారా, ఇలా ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. ఇదే సందేహం చాలా మంది శ్రీవారి భక్తులకు కూడా ఉంది. అయితే భక్తులకు ఉన్న ఈ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేస్తూ ttd నుంచి అఫీషియల్ గా ఈ ప్రెస్ అప్డేట్ అనేది రావడం జరిగింది. మనకి ఎలక్షన్ కోడ్ అనేది నిన్నటి నుంచి అంటే మార్చి పదహారో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అమల్లోకి రావడం జరిగిందండి. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన కొద్దిసేపటికే ttd వారు అఫీషియల్ గా ఈ ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ttd నుంచి నిన్న ఈ ప్రెస్ నోట్ వచ్చిన వెంటనే మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్ లోను, వాట్సాప్ ఛానల్లోను, ఇంకా Telegram channel and discussion group లోను ఈ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరిగిందండి. అయితే ఒక వీడియో రూపంలో చేస్తే ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి వారికి కూడా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, వీఐపీ రికమెండేషన్ లెటర్స్ మాత్రం ttd వారు ఎలక్షన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు పూర్తిగా రద్దు చేస్తున్నారు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే మిగిలిన దర్శనాలన్నీ కూడా అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనాలు కావచ్చు, అంగప్రదక్షిణ దర్శనం కావచ్చు, ఇంకా వర్చువల్ సేవ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు, మొదటి గడప అంటే లక్కీ డిప్ ఆర్జిత సేవా దర్శనాలు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాలు, ఎటువంటి టోకెన్స్ లేని ఫ్రీ దర్శనాలు, అలాగే ఆఫ్లైన్ లో తీసుకునే ఎస్ఎస్టీ టోకెన్ దర్శనాలు, ఇలా రిమైనింగ్ అన్ని దర్శనాలు కూడా యథాప్రకారం జరుగుతాయండి.
రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలను కావచ్చు, సేవల్ని కావచ్చు, ఇంకా వసతిని కావచ్చు ttd వారు ఎలక్షన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు పూర్తిగా రద్దు చేస్తున్నారు. భక్తులు మరీ ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో వీఐపీ రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలు అండ్ వసతిని ttd వారు క్యాన్సిల్ చేస్తూ ttd నుంచి వచ్చిన అఫీషియల్ ప్రెస్ నోట్ ని ఈ వీడియో రూపంలో మీకు వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. అలాగే మీకు ఇంకా ఏమైనా ttdకి సంబంధించి సందేహాలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.